Hi friends, artificial intelligence గత రెండు సంవత్సరాలుగా కూడా, అంటే సుమారు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచాన్ని కుదిపేస్తోంది. నిజానికి ఎన్నో కోట్లలో కూడా ఉద్యోగాలు పోవడానికి కారణం అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఉద్యోగి, ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ప్రతి ఒక్కరు కూడా భయపడిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటిదాకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రంగంలో మోనోపలిగా ఉన్నటువంటి, గుత్తాధిపత్యం చెలాయిస్తున్నటువంటి అమెరికాకి చాలా పెద్ద దెబ్బ తగిలిందని చెప్పాలి. అఫ్కోర్స్ ఈ పాటికి మనందరం కూడా వివిధ రకాలైనటువంటి సామాజిక మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాం. అదేంటంటే డీప్ సీక్. ఎస్, ఈ పేరు వింటేనే ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికా వణికిపోతుంది. టెక్నాలజీలో మేమే దిగ్గజాలు, మాకు ఎదురు ఎవరు లేరు అని చెప్పి జబ్బలు చరుచుకున్నటువంటి అమెరికా ఏదైతే ఉందో అది ఇప్పుడు ఖచ్చితంగా వణికిపోతుంది. ఎందుకంటే గత రెండు రోజుల నుంచి కూడా ఈ టాపిక్ మరీ విశృంఖలంగా వ్యాపిస్తుంది, చాలా విస్తృతంగా వ్యాపిస్తుంది. ఎవరి నోట విన్నా కూడా deep seek, deep seek, deep seek. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన టెక్కీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా డీప్ సీక్ నామజపం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మరి ఎందుకంత అసలు what is deep seek? ఎందుకంతలా డీప్ సీక్ అంటే అమెరికా ముఖ్యంగా అగ్రరాజ్యం భయపడుతోంది. ఆఖరికి నిన్నగాక మొన్న ఎలక్ట్ అయినటువంటి ట్రంప్ కూడా టెక్నాలజీ దిగ్గజాలైనటువంటి యాపిల్ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కానివ్వండి, వివిధ రకాలైనటువంటి టెక్నాలజీ దిగ్గజాలు కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ ఓనర్స్ అందరినీ కూడా పిలిపించుకుని మరీ మీటింగ్ మీటింగ్ పెట్టేసి కొన్ని ఒక ఐదు వందల బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేస్తున్నాము ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద. మన అమెరికానే మనకి సాటిగా ఉండాలి, మనకి పోటీగా ఎవరూ ప్రపంచ మార్కెట్లో రానివ్వకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఇంత త్వరితంగా నిర్ణయం తీసుకున్నారంటే దీనికి కారణం చాలా ఉంది. అదే డీప్ సీక్. ఎందుకంటే ప్రపంచంలో ఎవరి నోట మాట విన్నా కూడా ఇప్పుడే డీప్ సీక్, డీప్ సీక్ అని వినిపిస్తుంది. మరి డీప్ సీక్ అంటే ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోనే నిజానికి డీప్ సీక్ అనేటటువంటి ఏఐ టూల్ ఏదైతే ఉందో అది ఇంట్రడ్యూస్ చేయబడింది. Hangzhou Deep Seek Artificial Intelligence Company Limited. Yes, deep సీక్కి mother company ఏంటంటే Hangzhou Deep Seek Artificial Intelligence Company Limited. దీనికి వచ్చినటువంటి పాపులారిటీ ఏదైతే ఉందో ఈ డీప్ సీక్కి, దానివల్ల గోయింగ్ ఫార్వర్డ్ ఇది దీనంతటి ఇదే ఒక ఇండిపెండెంట్ ఎంటిటీ కూడా కావచ్చు. అయిన వెంటనే అఫ్కోర్స్ మనకి షేర్ మార్కెట్ ద్వారా, వివిధ రకాల మ్యాగజైన్స్ ద్వారా అనుకోండి, జర్నల్స్ ద్వారా అనుకోండి, మనకి అప్డేట్స్ అందుతూనే ఉంటాయి. అది తర్వాత విషయం. అసలు what is this deep seek? అసలు ఎందుకు డీప్ సీక్కి when compared with the other A I tools, A I tools ఏవైతే వేరే ఉన్నాయో ఆ ఏఐ టూల్స్తో కంపేర్ చేసినప్పుడు మరి కేవలం డీప్ సీక్కి ఎందుకు ఇంత ప్రాధాన్యత పెరిగిపోయింది? అది కేవలం చాలా వండర్గా రెండు రెండు నుంచి మూడు నెలల వ్యవధిలోనే ఇన్ని లక్షల కోట్ల మంది ఫాలోవర్స్ ఎందుకు వచ్చేసారు? ఎందుకు అంత విస్తృతంగా? ఆఖరికి ఏ పరిస్థితి వచ్చేసిందంటే యాప్ స్టోర్స్ కానివ్వండి, అలాగే ప్లే స్టోర్ కానివ్వండి, ఈ రెండు కూడా విపరీతమైన ఫాలోవర్స్ వచ్చేసి విపరీతమైన డౌన్లోడ్ చేసుకునే మనలాంటి యూజర్స్ అందరూ కూడా పెరిగిపోయి యాప్స్ ప్లే స్టోర్ కానివ్వండి, గూగుల్ స్టోర్ కానివ్వండి, ఈ రెండు కూడా క్రాష్ అయ్యే పరిస్థితి వచ్చేసింది. అంటే డీప్ సీక్ ఉన్న స్పెషాలిటీస్ ఏంటి అవి కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నాను. ఎస్, గత రెండు నెలల నుంచి కూడా, రెండు మూడు నెలల నుంచి ఎప్పుడైతే ఈ డీప్ సీక్ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా డిసెంబర్లో డీప్ సీక్ అనేది ఇంట్రొడ్యూస్ చేయబడిందో, ఈ డీప్ సీక్లో కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి ఫీచర్స్ ఉన్నాయి. సాధారణంగా మనం ఏ అనే పదం వింటూనే ఉన్నాం. మన యొక్క దైనందిన జీవితాల్లో కానివ్వండి, కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ అప్లికేషన్స్లో కానివ్వండి, మనం చేసుకునే కొన్ని కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొంచెం మనకు తెలియకుండానే ఏఐ అనేది అప్లై అవుతూనే వస్తూ ఉంది. ఎక్కువ నేను టెక్నికల్ ఎక్స్పర్ట్ కాకపోయినప్పటికీ ఏఐ గురించి కొద్దో గొప్ప తెలిసిన వాళ్ళు కూడా కొంచెం కొంచెం ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ స్క్రిప్ట్ ట్రాన్స్లేషన్ కానివ్వండి, లేదన్నా అంటే నా వృత్తికి సంబంధించినంత వరకు నేను బేసిక్గా ఒక జర్నలిస్ట్ని కాబట్టి స్క్రిప్ట్ ట్రాన్స్లేషన్ అనుకోనివ్వండి, లేదంటే స్క్రిప్ట్ సమ్మరైజేషన్ అనుకోనివ్వండి, లేదంటే స్క్రిప్ట్ ఎలాబరేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇటువంటి పర్పస్లో నేను అప్పుడప్పుడు ఏఐ టూల్స్ ఉపయోగిస్తూ వస్తున్నాను. బట్ ఇదే టెక్నికల్గా హై లెవెల్ రిక్వైర్మెంట్ ఉన్నవాళ్ళు వాళ్ళ రేంజ్లో వాళ్ళ నాలెడ్జ్ని ఉపయోగించి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ఏఐని ఇంకా విస్తృతంగానే ఉపయోగించే పరిస్థితులు గత రెండు సంవత్సరాల నుంచి అయితే బాగానే పెరిగిపోయాయి. ఫైన్. మరి ఇప్పటిదాకా చాట్ జీపీటీ అని విన్నాము, మీటా కంపెనీ ఇంట్రడ్యూస్ చేసినటువంటి లామా, ఇటువంటి ఏఐ టూల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా విస్తృతంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా వాడటం మొదలు పెట్టారు. ఈ డీప్ సీక్కి ఈ లామా అనుకోనివ్వండి, చాట్ జీపీటీ అనుకోనివ్వండి, ఇంకా ఏ రకమైన ఏఐ టూల్స్ వీటన్నింటిని కూడా పక్కన జరిపేసి ఉన్నట్టుండి డీప్ సీక్ అనేది ఎందుకు ముందుకు వచ్చింది అంటే, ఈ డీప్ సీక్ అనేది కూడా మనం అందరం అనుకుంటున్నట్టుగానే ఒక అద్భుతమైనటువంటి ఏఐ టూల్. అంతేకాకుండా దీనికి మరి ఉన్న స్పెషాలిటీస్ ఏంటి, మరి ఎందుకు వరల్డ్ మొత్తం కూడా ఫాలోవర్స్ దీనికి వస్తున్నారు, ముఖ్యంగా దానికి మాత్రమే ఫాలోవర్స్ ఇన్ని లక్షల్లో కోట్లలో, నిజానికి కోట్ల ఇంకా పెద్ద సంఖ్యలోనే మిలియన్స్ ట్రిలియన్స్ ఆఫ్ యూజర్స్ ఎందుకు వచ్చేసారో, ఆఖరికి apps, play stores, app stores ఇవన్నీ కూడా ఎందుకు క్రాష్ అయిపోయే పరిస్థితి వచ్చింది అంటే దీనికి కొన్ని స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. అవేంటంటే వేరే రకాలైన యాప్స్ ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి నేను నా స్క్రిప్ట్ ట్రాన్స్లేషన్కి నేను కొన్ని కొన్ని ఫ్రీ ఏఐ టూల్స్ ఉపయోగించాను. అవేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ కోకాటో అనుకోనివ్వండి, అలాగే కొన్ని ఉపయోగించాను. అవి బేసిక్ వర్షన్స్ మాత్రమే ఇప్పటిదాకా నాకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తూ వచ్చాయి. వేరాజ్ అందులో అడ్వాన్స్డ్ వెర్షన్కి వెళ్ళి ఇంకా అడ్వాన్స్డ్ ఫీచర్స్తో నేను ఉపయోగించుకోవాలి అనుకుంటే పెద్ద మొత్తంలో, అంటే ఇప్పుడున్నటువంటి మార్కెట్ ప్రైసెస్లో పెద్ద మొత్తంలో అమౌంట్ని స్పెండ్ చేసి నేను ఆ యొక్క యాప్ని కొనుక్కోవాల్సి వచ్చేది. డీప్ సీక్ అనే అప్లికేషన్ ఏదైతే ఉందో అందులో అన్ని రకాలైనటువంటి యాప్స్ కంప్లీట్ ఫ్రీగా వస్తున్నాయి. ఎటువంటి అడ్వాన్స్డ్ వర్జన్ అయినా సరే దాన్ని మనం చాలా ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. So we don't have to spend even single pie on it for being able to use that particular software. So this is the basic feature. డబ్బులు సేవ్ అవుతాయి, అసలు డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు అంటే దాని గురించి ఎవరైనా సరే మరింత నాలెడ్జ్ పెంచుకోవడానికి ముందుకు వస్తారు, దాన్ని యూజ్ చేయడానికి కూడా ముందుకు వస్తారు. దానివల్ల ఏవైతే ఉపయోగాలు ఉన్నాయో అవన్నీ కూడా డెరైవ్ చేయడానికి కూడా చాలామంది ఉత్సుకత, ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఉన్నటువంటి ఏఐ టూల్స్ ఏవైతే ఉన్నాయో వాటితో కంపేర్ చేస్తే డీప్ సీక్ అనేది వెరీ వెరీ చీప్. అది కాకుండా కాస్ట్, టైం అండ్ యాక్యురసీ ఈ మూడిట్లో కూడా డీప్ సీక్ అనేది ఈ లామా కానివ్వండి, చాట్ జీపీటీ కానివ్వండి, ఎటువంటి ఏఐ టూల్స్ ఏవైనా ఉన్నా సరే మార్కెట్లో వాటన్నిటితో కూడా చాలా గట్టి స్థాయిలో పోటీ పడుతుంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చాట్ జీపీటీ ఇప్పుడైతే ఎవరు కూడా ఉపయోగించాలి అని అనుకోవడం లేదు అనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా పెయిడ్ ఏఐ టూల్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని వర్జన్స్ అందులో. వేరాజ్ ఈ డీప్ సీక్లో మాత్రం ఎటువంటి అడ్వాన్స్డ్ వర్షన్ అయినా సరే మనం సింగిల్ పై ఖర్చు పెట్టకుండా కూడా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొద్ది కాలంగా అంటే గత రెండు నెలల్లో వస్తున్నటువంటి మార్పు, ఎందుకంటే చా చాట్ జీపీటీ ఇవన్నీ కూడా పక్కన పడేసి డీప్ సీక్ గురించి ఏవైతే డిస్కషన్స్ ముఖ్యంగా సాఫ్ట్వేర్ టెక్కీస్ మధ్య జరుగుతున్నాయి ఇవన్నీ కూడా అమెరికా గమనిస్తూనే వస్తుంది. ఎప్పటికీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో నేనే మోనోపలిగా ఉండాలి, నాకు సాటి ఎవరు ఉండకూడదు, నాకు పోటీ ఎవరు ఉండకూడదు అని చెప్పి విర్రవీగినటువంటి అమెరికా కూడా ఇప్పుడు తోక ముడవాల్సిన పరిస్థితి ఈ డీప్ సీక్ తెచ్చింది అంటే అందులో ఏమాత్రం అతిశయోక్తి లేదండి. లియాన్ ఫెంగ్ అనే ఆయన రెండు వేల ఇరవై మూడులో ఒక కంపెనీని స్థాపించాడు. ఆయన ఏ కంపెనీని స్థాపించాడు. దానికి ఇప్పుడు ప్రస్తుతం ఆయన సీఈఓగా పనిచేస్తున్నాడు. Basically is into finance field అని చెప్పి తెలిసింది. ఆ ఫైనాన్స్ ఫీల్డ్లో అతనికి అర్థమెటికల్ క్యాలిక్యులేషన్స్ కానివ్వండి, మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ కానివ్వండి, అవి కంప్లీట్గా when compared with all these Llama and ChatGPT ఎప్పుడైతే వీటితో కంపేర్ చేసామో వాటన్నింటికంటే కూడా ఎక్కువ యాక్యురసీతో ఇతను ఇంట్రడ్యూస్ చేసినటువంటి డీప్ సీక్ అనేది ఇవ్వడం జరిగింది అవుట్పుట్. సో ఆబ్వియస్గా యాక్యురసీ ఉంది, టైము తగ్గుతుంది, at the same time cost nil, cost, time and accuracy ఈ మూడు పాయింట్స్ కూడా కంప్లీట్ ఫుల్ఫిల్ అవటం వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ డీప్ సీక్ వైపు మొగ్గు చూపుతున్నారు. సో చూద్దాం మరి రానున్న కాలంలో ఈ డీప్ సీక్ అనేది ఎటువంటి ప్రభంజనాలు సృష్టిస్తుందో. ఎందుకంటే ఇప్పటికే షేర్ మార్కెట్ అనేది అనేది అమెరికన్లో ముఖ్యంగా కొలాప్స్ అయిపోయింది అనే సమాచారం మనం అందుతోంది. నిన్న ఒక్క రోజే యాభై ఒక్క లక్షల కోట్లు ఎన్విడియా ఏదైతే సెమీకండక్టర్ చిప్స్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుందో ఏఐకి సంబంధించి, ఆ కంపెనీ ఇప్పటిదాకా మోనోపలిగా ఉంది ఎన్విడియా, ఆ కంపెనీనే యాభై ఒక్క లక్షల కోట్ల రూపాయలు నష్టపోయింది ఓవరాల్గా. సో అమెరికన్ స్టాక్ మార్కెట్లన్నీ కూడా ఈ డీప్ సీక్ ప్రభంజనంతో ఇప్పటికే చాలా వరకు కొలాప్స్ అయిపోయిన పరిస్థితి ఉంది. మరి గోయింగ్ ఫార్వర్డ్ ఈ డీప్ సీక్ అనేది ఎటువంటి ప్రభంజనాలు సృష్టిస్తుందో చూస్తూ ఉందాం. ఎప్పటికప్పుడు ఈ టెక్నాలజీ గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం యజ్ఞ టీవీ ద్వారా చేస్తాను. అంటిల్ then, జై హింద్.